ఈ నెల 21, 22, 23 తేదీలలో సిద్దిపేట జిల్లాలో మాలల మహాపాదయాత్ర కొనసాగుతుందని మాల మహానాడు నాయకులు తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ నెల 22వ తేదీన మిరుదొడ్డి మండలానికి మహాపాదయాత్ర చేరుకోవడం జరుగుతుందన్నారు. వర్గీకరణకు వ్యతిరేకంగా ప్రారంభించిన మహాపాదయాత్రలో యువకులు, మాలలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ నెల 21, 22, 23 తేదీల్లో మన జిల్లాలో జరుగుతున్నటువంటి పాదయాత్రలో భాగంగా మన మండల్కు రాబోతుంది కాబట్టి మన మండల్లో ఉన్నటువంటి మాల యువజన విభాగం అంతా కదిలి రావాలి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మాలలంతా ఐక్యంగా ముందుకు రావాలని చెప్పేసి మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏదైతుందో అది నెరవేరేంత వరకు మీరంతా పోరాటంలో భాగం కావాలని చెప్పేసి పేరు పేరున కోరుతా ఉన్నాను.
అక్టోబరు 24వ తారీఖు నాడు భద్రాచలం నుండి పాదయాత్ర స్టార్ట్ అయ్యి ఈ రోజుకు 750 కిలోమీటర్లు సుమారు పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే మిరుదొడ్డి మండలానికి 22వ తారీఖు నాడు వస్తున్నది పాదయాత్ర. ఆ పాదయాత్రకు మన మిరుదొడ్డి మండలం కానీ మన నియోజకవర్గ ప్రజలు మాల కుల బాంధవులు అందరూ వచ్చి ఆ పాదయాత్రకు సంఘీభావం తెలిపి ఆ పాదయాత్ర విజయవంతం చేయగలరని కోరుతా ఉన్నాం. అలాగే డిసెంబర్ 1వ తారీఖున మాలల సింహగర్జన ఉంది. లక్షలాదిగా తరలి వెళ్ళి ఆ మాలల సింహగర్జనను మనమందరం విజయవంతం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్క కుల బాంధవునికి నేను చేతిలో జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జరుగుతున్నటువంటి మరి హరిజన కుల సంఘ సభ్యులకు మరి మా మాలలు అంటే ఏంది అనేది మనం ఘాటెత్తి చూపించాలి. మరి ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామంలో ఏ ఒక్క యువకుడు మిస్ కాకుండా మరి పాదయాత్రలో అందరూ కూడా భాగస్వాములై మరి ధర్మారంలో అన్నదాన కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నది. అందరూ కూడా మరి ఈ పాదయాత్రలో పాల్గొని మాదిగలకు మాలలకు వ్యత్యాసం ఏంది అనేది తెలవాలంటే మన జిల్లాకు వచ్చినటువంటి ప్రాబల్యంలో మనం చూపించాలనేది అందరి యువకులకు మరి ముసలి వాళ్ళకు కానీ అందరికి కానీ నేను తెలియజేయడం జరుగుతుంది. జై మాల.